నా పేరు మైల శివతేజ యాదవ్. నేను కడప డిస్టిక్ మైలవరం మండలం వద్దిరాల విలేజ్ నుంచి వచ్చాను. నాది అగ్నివీర్ ఆర్మీ ఎగ్జామ్ జీడీ అయిపోయింది. తర్వాత ఏంటంటే నాకు మెడికల్ ఫిట్నెస్లో కోల్పోవడం జరిగింది. నాకు right eye zero point five sight అనేది లాంగ్ సైట్ ఉంది. దీనివల్ల నేను చాలా ఇబ్బంది పడుతూ ఉంటాను. సారు ఓబ్లెస్ అకాడమీ నుంచి నేను ఇన్స్టాగ్రామ్లో సార్ని కాంటాక్ట్ అయ్యాను. చాలా మంది ఏంటంటే ఆ, ఎక్కువగా ఈ లాంగ్ సైట్ వల్ల చాలా మంది మెడికల్ ప్రాబ్లం వచ్చి ఫెయిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ, దాని ఖర్చు కూడా చాలా అవుతుంది. ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలో కూడా అర్థం కాలేదన్నమాట. సార్ని కాంటాక్ట్ అయిన తర్వాత పలానా హాస్పిటల్ నుంచి ఇలా ఒక పది మంది విద్యార్థులు మేము వచ్చాము ఇక్కడికి. నేను కొత్త, ఇంకా చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు సార్తో పాటు. అందరికీ ట్రీట్మెంట్ ఇప్పించారు, చాలా బాగా చేశారు. ఇక్కడ రిసీవింగ్ బాగుంది, రిసీవింగ్ కూడా చాలా బాగుంది. తర్వాత సార్ ట్రీట్మెంట్ దగ్గర నుంచి చూపించారు. చాలా ధన్యవాదాలు సార్. మీరు ఇలా ఇంకా ఇలాగే మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని విజయవంతంగా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా చాలా మంది విద్యార్థులు కూడా మీ నుంచి చాలా మందికి ఇంకా మీరు సహాయం చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. చాలా చాలా thank you sir.
నా పేరు జగన్మోహన్ రావు. నేను చిత్తూరు డిస్టిక్ నుంచి వచ్చాను, చీకూరుపల్లి విలేజ్. ఓబ్లేశ్వర సార్ దగ్గర అకాడమీలో జాయిన్ అయ్యడానికి వస్తే నాకు సైట్ లాంగ్ సైట్ ఉందని తెలిసింది. The- Ganesh sir హైదరాబాద్లో రమేష్ సార్ అనేసి తీసుకొచ్చారు. ఆ, ఇప్పుడు క్లియర్గా ఉంది. ఆపరేషన్ చేసినందుకు రమేష్ సార్కి, తీసుకొచ్చినందుకు ఓబ్లేశ్వర సార్కి thanks చెప్పుకుంటున్నాను.